గొప్ప గొప్ప మహానుభావులందరూ భూమిని ఉద్ధరించడానికి, లోకాన్ని రక్షించడానికి వచ్చారు. ఒక రాముడు కానీ ఒక కృష్ణుడు కానీ వచ్చారు, కానీ వాళ్ళ కర్మల్లో వేలు పెట్టారా? కృష్ణుడికి ఎన్నో శక్తులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి చాలా శక్తులు చూపించాడు. రామావతారంలో శక్తుల్ని చూపించలేదు. ధర్మాన్ని చెప్పడానికి వచ్చాడు కాబట్టి ఆయన మహత్యాలు చెప్పలేదు అక్కడ. అంటే ప్రతి వాళ్ళని మళ్ళా ప్రిపేర్ చేయడానికి ఎన్ని యుగాలు పట్టిందో ఒక్కసారి ఆలోచించండి. కృతయుగంలో ధ్యానం చేసి త్రేతాయుగంలో మర్చిపోయినప్పుడు ప్రజల యొక్క ధర్మం ఏంటి తెలియపరిచి తర్వాత కృష్ణుడి ద్వారా ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అంటే ధర్మం తెలిసేకే ఆత్మజ్ఞానం మనకి తెలియబడింది. కృష్ణుడిని చూసుకుంటే ఎవరి కర్మల్లోనే ఆయన వేలు కాలు పెట్టలేదు. అందరినీ ఆపొచ్చు. భీష్ముడు కూడా అదే అడిగాడు కృష్ణుడిని, కృష్ణ ఇదంతా ధర్మయుద్ధంగా జరిగిందా? నువ్వు పాండవుల వైపు ఉన్నావు, ఆ యుద్ధం ధర్మంగా ఉందా? ద్రోణాచార్యుడు చావుకు ధర్మం అయ్యిందా? ఈ ధర్మం జరగలేదేంటి నువ్వు ఉన్నప్పుడు? అంటే ఇప్పుడు ఆ యుగ ధర్మం ఏమిటి అంటే, రాముడుగా నేను వచ్చినప్పుడు ధర్మాన్ని నిలపడానికి వచ్చాను. ఈ యుగంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశాను. అదంతా కూడా ధర్మం ప్రకారమే చేశాను. ఎవరి కర్మల్లోనే నేను కాలు పెట్టకూడదు కాబట్టి ఎవరెవరు ఎలా చావాలని పైన నిర్ణయించుకున్నారో ఆ విధంగానే చచ్చిపోయారు, కానీ వేరే విధంగా అక్కడ అధర్మం ఏమీ జరగలేదు అని. అక్కడ త్రేతాయుగం చూసుకుంటే రావణాసురుడు గొప్ప జ్ఞాని, గొప్ప ధ్యాని, ఈ రెండు ఆయన దగ్గర ఉన్నాయి. గొప్ప శివభక్తుడు. అక్కడ కూడా ధర్మంగానే ఉన్నాడు, కానీ అహంకారం. అందుకని అక్కడ అంతా కూడా ధర్మంగానే జరిగింది యుద్ధం. ఇక్కడ ఏమైంది? జ్ఞానులు లేరు, ఆత్మజ్ఞానులు లేరు, అంతా అధర్మం. అందుకే పయనించే వాళ్ళు ఏ కర్మలు చేశారో కర్మ ఫలితాలని అనుభవించేలా చెయ్యడం మాత్రమే నా బాధ్యత అన్నాడు కృష్ణుడు. అంతేకాని వాళ్ళ కర్మల్లో మాత్రం ఆయన వేలు పెట్టలేదు. అందుకే ఎవరైనా సరే మన కర్మలు తీసేస్తారని భావిస్తే శుద్ధ అబద్ధం. మన కర్మని తీసుకునే శక్తి మనకే ఉంది. ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందితేనే మన కర్మలను మనం పోగొట్టుకోగలం. ఆ రెండింటికి సాధన అవసరం. సాధన చేస్తే కానీ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందలేము. అందుకే ఎవరో వచ్చి నెత్తి మీద మనం చెయ్యెట్టి మన కర్మలు తీస్తారు అంటే ఒట్టి అబద్ధం. బుద్ధుడిగా వచ్చిన పరమాత్ముడు కర్మ సిద్ధాంతం తెలుసు కాబట్టే ధర్మం చెప్పాడు, యోగం చెప్పాడు, కానీ ఎవరి కర్మల్లోని వేలు పెట్టలేదు. ఇప్పుడైనా పత్రి గారు ఏం చెప్తున్నారు? ఈ కర్మ వలయంలో నుంచి తప్పించుకోవాలి అంటే నువ్వెవరో తెలుసుకోని రమణ భగవాన్ చెప్తే పత్రి గారు దానికి ఆన్సర్ చెప్పేశారు.
ఎందుకు నువ్వెవరో తెలుసుకుంటారు, నేను మనిషిని అనేస్తారు. అందుకే ఆయన ఏం చెప్పాడు, నువ్వు ఆత్మవి, గమనించుకోండి. రమణ భగవాన్ నువ్వెవరవో తెలుసుకో అన్నాడు. అంత తెలుసుకునే ఓపిక లేక ఎవరు తెలుసుకోవట్లేదు, విచారణ లేదు, విశ్లేషణ లేదు. అందుకని ఏం చెప్పేశాడు పత్రి గారు, మరీ మూర్ఖంగా ఉన్నారు, మనం ఎవరో మనకు తెలీదా, మనం దేహాలమే కదా, ఫలానా Rajyalakshmi కదా, ఫలానా ఇది కదా అని అనుకుంటున్నాం. కాబట్టి మనం ఎవరమో తెలుసుకోవడానికంటే తెలుసుకునే ప్రయత్నమే చెయ్యట్లేదు. కాబట్టి పత్రి గారు నువ్వు దేహం కాదు ఆత్మవి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు నువ్వు ఆత్మవి అనగానే ఆత్మవి అని తెలుసుకోవడానికి నువ్వు చెయ్యాల్సిన మొట్టమొదటి పని సాధన అని పత్రిగారు భూమి మీదకి వచ్చి మనందరికీ నేర్పారు. విన్నవాడు అదృష్టవంతుడు.